అండి నమస్తే, ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏంటను ఫేస్ అలా అయిపోయింది, ఏటైంది ఏంటని అస్సలు కంగారు పడకండి. అది ఫుల్గా పడుకోవడం వల్ల ఫేస్ కాస్త పొంగిందనమాట. దానితోడు నా కళ్ళకు కాటికి లేపితే అస్సలు నా ఫేస్ చూడలేరు. ఇంకా అప్పుడే లెగడం వల్ల నా ఫేస్ ఇంకాస్త నిద్రమత్తులో ఉండడం వల్ల అలా కనిపిస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే మేము ఎక్కడ ఉన్నామంటే సోమనాథ్లో అయితే దిగామండి. ఇంకా సోమనాథ్ వెళ్ళిన తర్వాత అక్కడ చుట్టుపక్కల ఏ ఏ గుళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా ఆ రోజంతా కవర్ చేస్తామన్నమాట. ఈరోజు వీడియో అంతా కూడా మేము ఎక్కడెక్కడ గుళ్ళకి వెళ్ళాము, ఏవే ప్లేసెస్ చూసామనేది వీడియో అనమాట. అయితే మేము రైల్వే స్టేషన్ దగ్గర అయితే ముందు ఒక ఆటో అయితే పట్టుకున్నాం అనమాట. మాకు ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళే మాకు ఆటోలన్నీ కూడా రెడీ చేసి పెట్టేస్తున్నారనమాట. ఆటోకి అయితే కనుక ఆరు నుంచి ఎనిమిది మంది వరకు ఎలాగైనా అడ్జస్ట్ అయ్యి మనం కూర్చోవచ్చు అనమాట. ఆటో డబ్బులు మనవి కాబట్టి మన ఇష్టం ఎలా కూర్చుంటాం అనేది. అయితే ఇక్కడ ఏ ఆటో అయితే మనం బుక్ చేసుకుంటున్నామో ఇంకా ఎక్కడ ఆ రోజంతా ఎక్కడెక్కడ తిరుగుతాము ఏంటి మొత్తం అంతా కూడా వాళ్ళే మమ్మల్ని తిప్పేస్తారనమాట. ఇంకా రోజు అంతటికి కలిపి ఇంత అని మాట్లాడేసుకొని మేమైతే ఆటో అనేది ఎక్కుతామన్నమాట. సో ప్రస్తుతానికైతే మేము ఆటోలో ఎక్కి హోటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే రూమ్స్కి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే తోవంతా కూడా బీచేనండి. ఎలా ఉందంటే వాతావరణం అంతా కూడా నాకైతే ఇక్కడ మన వైజాగ్ ఫిషింగ్ హార్బర్ అయితే గుర్తొచ్చిందనమాట. చాలా మొత్తం పడవలే, మొత్తం అంతా బీచ్ చూడండి. తెల్లవారు కదా, ఇంకా సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఎంత అందంగా కనిపిస్తాడు చూసారు సూర్యుడు. నాకైతే టైం అప్పుడు తెలిసి సిక్స్ అంతా అయినట్టుంది టైము. మేము ఐదు గంటలకు అలా దిగినట్టున్నాం ట్రైను. అయితే ఎండాకాలం అవడం వల్ల చాలా తొందరగా తెల్లవారిపోయింది అనమాట, అంతే ఇంకేం కాదు. ఇంకా సూర్యుడు కూడా అప్పుడే తెల్లవారుతున్నాడు, చూసారు కదా మీరే. ఇక్కడ అంతా కూడా బోట్లు చూసారా, పెద్ద పెద్ద బోట్లు అనమాట. ఇక్కడ అంతా జాలర్లు ఎక్కువ ఉంటారు అనుకుంటున్నాను. సో మొత్తానికి అయితే అవన్నీ చూసుకుంటూ మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఆటో అయినే సామాన్లు ఎక్కించడం దించడం అన్నీ వాళ్ళనమాట. నిజం చెప్పాలంటే మేము ఉండేది వైజాగ్ కదా, ఈ వైజాగ్తో పోల్చుకుంటే ఎన్నో రెట్లు గొప్పలండి అటు సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా. ఛార్జెస్ ఎక్కువ అమౌంట్ తీసుకోవట్లేదు, అలాగే సర్వీస్ కూడా చాలా బాగా చేస్తున్నారనమాట. నిజం చెప్పాలంటే అస్సలు కోపపట్టం లేదు, మనం ఏం చెప్తే దానికే ఊ కొట్టేసి నవ్వుతూ సమాధానం అయితే చెప్తున్నారనమాట. నాకైతే చాలా బాగా నచ్చారు అటు సైడ్ అంతా కూడా. అన్ని ఆటోలు వచ్చేసిన తర్వాత అయితే అందరూ కూడా లగేజీలు పట్టుకొని రెడీగా అయితే ఉన్నామన్నమాట. మాకు రూమ్స్ అనేవి ఇస్తారు, లోపలైతే మాట్లాడుతున్నారు. ఈ లోపు లగేజీలు పట్టుకొని మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఎప్పుడైతే రూమ్స్ కీస్ అనేవి ఇచ్చేస్తారో మేము టకటక వెళ్ళి రెడీ అయిపోతామన్నమాట. సో
హాయ్.
మేము సోమనాథం వచ్చామండి.
అలాగేనండి.
అది యాత్రలు అవన్నీ చేద్దాం అనుకుంటున్నాము.
ఆ.
ఆటో వాళ్ళు ఏ విధంగా తక్కువకి వస్తారు అని మాట్లాడాలి.
ఈరోజు వంటలకు మెనూ చెప్పక్క.
ఈరోజు మాకు వంట స్పెషల్ ఈవేళ పప్పుచారు, ఉప్పన చేప ఫ్రై అండి.
ఎట్టపోతే ఎట్టపోతే ఏంటి?
దీనికి ఉతకుడు ఉతుకుడు ఉతుకుడు.
ఇంకా మేము వచ్చే తోవంతా బోట్లు, చేపల వాసన అది అవ్వడం వల్ల అక్క సరదాగా అలా చెప్పింది అంతేనండి. మేము ద్వారకా వచ్చాం కాబట్టి వెళ్ళే వరకు నాన్ వెజ్ అనేది ముట్టడం అనేది అస్సలు జరగదు. సో ఇంకా ఇదేంటి అంటే రూమ్స్ అయితే ఇచ్చారన్నమాట. రూమ్కి అయితే ఒక నలుగురు చొప్పున అయితే తీసుకున్నాం రూమ్ అనేది. రూమ్ అయితే చాలా బాగుంది, నీట్గా చాలా చాలా కంఫర్ట్గా అయితే ఉందన్నమాట. అంతా రూమ్స్ తీసుకున్నాం కానీ సోమనాథ్లో ఉండేది మటుకు ఒక్కరోజే. అంటే మార్నింగ్ దిగాం కదా, నైట్ ఎయిట్ కల్లా రూమ్స్ అయితే మేము ఖాళీ చేసేస్తాం అనమాట. మళ్ళీ రాత్రికి ట్రైన్ ఎక్కి మళ్ళీ వేరొక ఊరు అయితే వెళ్తాము. అయినా కానీ రెడీ అవ్వడానికి అన్ని విధాలా కంఫర్ట్గా ఉండాలి కాబట్టి రూమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఇంకా రెడీ అయ్యి వచ్చేసరికి అయితే టిఫిన్స్ అయితే రెడీ చేసేసారండి. ఇంకా టిఫిన్కి వచ్చేసరికి ఈరోజు ఏం టిఫిన్ పెట్టారంటే కనుక గారెలు అయితే పెట్టారన్నమాట. గారెలతో పాటు కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ ఏదో పెట్టారు. సో మా వాళ్ళందరూ కూడా చూసారా క్యూ కట్టేసి కామెడీ అయితే చేస్తారనమాట అక్కడ. ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు కదా, ఆయనే మమ్మల్ని తీసుకెళ్ళే తీసుకెళ్లారనమాట. అయితే నాకు మొన్న వీడియోలో ఒక కామెంట్ అయితే వచ్చింది, మీరు ఏ ట్రావెల్స్తో వెళ్ళారు ఏంటని చెప్పి అడిగారు కదండి. అయితే నేను ఆ ట్రావెల్స్ కోసం మొత్తం డీటెయిల్స్ అన్నీ క్లియర్గా తెలుసుకున్న తర్వాత అయితే మీకు రిప్లై ఇద్దామని చెప్పేసి ఇవ్వలేదండి, అంతే తప్ప మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదని ఏమీ అనుకోవద్దు. అయితే ఇక్కడ మార్నింగ్ రెడీ అయ్యి వచ్చేసరికల్లా టిఫిన్స్ అయితే రెడీ చేశారన్నమాట. ఆ రూమ్ పక్కనే వంటలు అయితే అక్కడ చేసేస్తున్నారు ఆ వంట చేసే వాళ్ళందరూ కూడా. నిజంగానండి వాళ్ళందరూ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తున్నారండి మాకు. మేము ఎక్కడికైనా ప్రయాణం చేసామంటే కనుక మాతో ఒక ఇద్దరు అయితే వస్తారన్నమాట, మొత్తం అన్ని చూపించడానికి చేయడానికి. ఇంకొక ఇద్దరు ఉండేసి అక్కడ వంటలు అయితే చేసేస్తారన్నమాట. మేము వెళ్ళి వచ్చేసరికల్లా రెడీ చేసేస్తారు మధ్యాహ్నం లంచ్ అవిను. ఇంకా పెద్ద ఆయన ఉన్నారు కదా, ఆయన అయితే వడ్డించడం చేయడం ఆయన అనమాట. సో మమ్మల్ని ఇక్కడికి అన్నిటికీ తీసుకెళ్ళిందంటే ఆ పెద్ద ఆయన అనమాట. సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇంకొక వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మేము చెప్పాను కదా సోమనాథ్ టెంపుల్, సోమనాథ్లో అయితే ఉన్నాము. అయితే సోమనాథ్లోని ప్రసిద్ధి చెందింది ఏంటి అంటే జ్యోతిర్లింగం. మొదటి జ్యోతిర్లింగం సోమనాథ్లో ఉంది కదా. అయితే నేను ఆ వీడియో అయితే రేపు పెడతాను. ఈ రోజు అయితే ఎక్కడెక్కడికి వెళ్ళామనేది చూసేయండి. ముందైతే కనుక ముందైతే శ్రీ బాలక్ తీర్థ్ మందిర్కి అయితే వచ్చామండి. అంటే ఇక్కడ కృష్ణ గురు కృష్ణుడి మందిరమే ఇది కూడాను. అయితే ఈ గుడి అయితే చూడడానికి ఉందండి, నిజంగా ఎంత బాగుందంటే ప్లేసు, వాతావరణం అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. నిజం చెప్పాలంటే మన సైడ్ గుళ్ళకి అటు సైడ్ గుళ్ళకి చాలా అంటే చాలా తేడా అనమాట. అక్కడ లోపలికి వెళ్ళి దేవుని చూసే వరకు కూడా ఇది గుడ అన్నట్టు ఉంటుంది అనమాట. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చెక్కడం జరిగింది గుళ్ళు అన్నీ కూడా. చాలా బాగుంటుంది. నేను వీటి కోసం ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. మీరైతే ఈ గుడి మొత్తం చూపిస్తాను చూడండి. దేవుడిని అయితే చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. అయితే దేవుని చూసిన తర్వాత మీకు ఏమైనా స్టోరీ దీనికోసం ఏమైనా తెలుసా అనేది కామెంట్ చేయండి. అయితే మీరైతే గుడి చూస్తూ ఉండండి, నేనైతే ఒక చిన్న పాట అయితే పాడతాను, వినండి. హే ఘనశ్యామ రజిత సుధామ జయ పరమాత్మ కృష్ణ, హే ఘనశ్యామ రజిత సుధామ జయ పరమాత్మ కృష్ణ, యదుకుల సోమా నయోధ్య రామ గగన సమా కృష్ణ హే ఘనశ్యామ రజిత సుధామ జయ పరమాత్మ కృష్ణ. తరమ నిను వీడి ఉండలేనయా వరమా నీ గణ దివ్య నామస్మరణ. తరమా నిను వీడి ఉండలేనయా వరమా నీ ఘన దివ్య నామస్మరణ. పుండరీకనందన జయ పురుషోత్తమ పుండరీకనందన జయ పురుషోత్తమ కరుణాకర రఘుకుల కృష్ణ హే ఘనశ్యామ రజిత సుధామ జయ పరమాత్మ కృష్ణ. విన్నారు కదా పాట ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఆ గుడి అయితే చూసేసి వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చేసిన తర్వాత అయితే వేరొక ప్లేస్కి అయితే వెళ్ళాము. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే కనుక సముద్రంలో శివలింగాలు అయితే మూడు అయితే ఉన్నాయండి. నిజంగా నేను సినిమాల్లోనో వీడియోస్లోనో ఎక్కడో చూడడం తప్ప డైరెక్ట్గా అయితే చూడలేదనమాట. బీచ్లో శివలింగాలు ఉండడం నిజంగా ఎంత అందంగా ఉందంటే ఆ కెరటాలు ఆ శివలింగం పైనుంచి వెళ్తూ ఉంటే నిజంగా మాటలు లేవన్నమాట. ఆ శివయ్యని పట్టుకొని చక్కగా ఒక రెండు మూడు కీర్తనలు అయితే పాడాలనిపించింది. కాకపోతే అంత అవకాశం అయితే మనకు లేదు కాబట్టి ఇంక దగ్గరికి అయితే వెళ్ళేసి, ఇంకా మరీ దగ్గరికి అయితే వెళ్ళలేదు, కొంచెం దూరం నుంచే శివయ్యకి అయితే దండం పెట్టుకుని అయితే మేము బయలుదేరాం అనమాట. ఇక్కడైతే మీకు రెండు శివలింగాలు అయితే కనిపిస్తున్నాయి కదా, వాటి ఫొటోస్ అయితే తీసాను, ఎంత బాగా వచ్చాయి మీరే చూడండి. అయితే ఇక్కడ రెండు శివలింగాలు ఉన్నాయి కదా, ఇంకొక శివలింగం అయితే మేము ఆటోలో వెళ్తున్నప్పుడు అయితే చూపిస్తాను, ఎందుకంటే అది కొంచెం దూరంగా అయితే ఉందన్నమాట. ఇవి రెండు దగ్గరగా ఉన్నాయి కాబట్టి మేము ఈ శివలింగాలకైతే వచ్చేసి దండాలు అయితే పెట్టేసుకున్నాం అనమాట. నిజంగా అద్భుతం అండి ఇది. నిజంగా ఎంత చెప్పడానికి కూడా నాకు మాటలు అయితే రావట్లేదు అనమాట, అంత అద్భుతంగా అయితే ఉంది. అయితే నేను తీసిన ఫొటోస్ కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయంటే. ఇది చూసారు కదా, శివలింగి చుట్టూ సుడిగుండంలాగా భలే వచ్చింది కదా.
ఇంక రెండోది అయితే కనుక శివలింగం మీద కెరటాలు పడుతూ భలే వచ్చిందండి. ఫొటోస్ తీసినప్పుడు లక్కీగా భలే పడుతుంటాయి ఒక్కొక్కసారి. నాకు నచ్చిన ఫొటోస్ అన్నమాట ఇవి రెండు కూడా. ఇంకా మూడో శివ శివలింగం వచ్చేసి ఈ వెళ్తున్నప్పుడు ఈ మధ్యలో అయితే ఉంటుందన్నమాట. సో మీకు కనిపించిందా లేదా అనేది కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా వెనక్కి చిన్నగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా మేమైతే అవన్నీ చూసుకుంటూ అలా అయితే వెళ్ళిపోయామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రామ మందిరంకి అయితే వచ్చామండి. స్టార్టింగ్ ఆర్చ్ చూసారు కదా ఎలా ఉందో, బాణం ఆకారంలో భలే ఉంది కదా. ఇంకా గుడి కూడా అంతే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట.
ఇక్కడ ఉన్న గుళ్ళు దేని గురించి అయినా సరే వర్ణించాలంటే కవులై ఉండాలన్నమాట. అంత అందంగా అంత అద్భుతంగా అయితే ఉన్నాయి. చెప్పుకోవడానికి కూడా ఎంత చెప్పుకున్నా మాటలు అయితే తక్కువే అనిపిస్తుంది నాకైతే కనుక. ఇంకా అవన్నీ చూసుకుంటూ మేమందరం కూడా గుడి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళగానే ఒక పెద్ద హాల్ లాగా అయితే ఉందన్నమాట. చెప్పాను కదండి, మన సైడ్ గుళ్ళు ఒకలా ఉంటాయి, అటు సైడ్ గుళ్ళు ఒకలా ఉంటాయి అని చెప్పేసి. ఇక్కడైతే చూడండి పెద్ద హాల్ లాగా అయితే ఉందన్నమాట. ఇంకా గుడి నాలుగు పక్కల కూడా చిన్న చిన్న బొమ్మలు అయితే అనమాట. అవి ఏం బొమ్మలు అంటే కనుక వినాయకుడి బొమ్మలు అనమాట. ఎన్ని రకాల వినాయకులు ఉంటారో అన్ని రకాల వినాయకుడి బొమ్మలు కూడా ఆ లోపలైతే పెట్టారనమాట. ఇంకా దగ్గరికి వచ్చి చూస్తే కనుక చూడండి, రామ్, లక్ష్మణ్, సీత ఈ ముగ్గురు విగ్రహాలు అయితే ఎదురవుతాయి అనమాట మనకి. ఇంకా కిందనైతే ఆంజనేయ స్వామి ఆల్రెడీ కూర్చొని ఉన్నాడు. ఈ పక్కన కూడా చిన్నదైతే ఆంజనేయ స్వామిని అయితే పెట్టారనమాట. చూడడానికి అయితే కనుక చాలా ముద్దుగా భలే ఉన్నాయన్నమాట విగ్రహాలు అయితే కనుక. పాలరైతే కదండి చెక్కుతారు, చాలా అందంగా అయితే అనమాట. రూప్ కూడా చూడగానే అట్రాక్ట్ చేస్తాయి అనమాట, అంత అందంగా అయితే రూపులు అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే కనుక వినాయకులు అయితే చాలా రకాలైతే ఉన్నాయని చెప్పాను కదా. అయితే అవన్నీ వినాయకులు అందరినీ కూడా అలా చూపిస్తూ అయితే వెళ్తాను చూడండి. ఇంకా వినాయకులు ఎన్ని రకాలు ఉన్నారో అంతమంది ఇక్కడే ఉన్నారనమాట. చూడడానికి కూడా చాలా అందంగా అయితే ఉన్నాయి ఇక్కడ. అయితే మీరు వీడియో అయితే చూస్తూ ఉండండి, చూస్తూ చూస్తూ నా మాట కూడా వినండి. ఏంటి అంటే ఇప్పటివరకు ఆల్రెడీ నేను ఒక మూడు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా ద్వారకా కోసం, ఇది నాలుగో వీడియో అనమాట. అయితే చూసిన వాళ్ళందరూ కూడా కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు, చాలామంది అయితే చేయట్లేదు. ప్లీజ్ ఇది చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో పది మందికి షేర్ అవుతుంది అనమాట. ఇంకా ఎక్కువ మంది నా వీడియోస్ చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే యూట్యూబ్ కూడా నాకు ప్రమోట్ చేస్తారు అనమాట. వీళ్ళ వీడియోలో ఎక్కువ మంది చూస్తున్నారు, లైక్ చేస్తున్నారని చెప్పేసి ఎక్కువ మందికి ప్రమోట్ చేసి నా వీడియో సజెస్ట్ చేస్తుంది అనమాట. కాబట్టి మీరు అలా చూసి వదిలేకుండా ప్లీజ్ అలాగా మీ సుతిమెత్తని చేతులతో ఒక్క లైక్ అయితే చేసేసారంటే కనుక నేను ఫుల్ హ్యాపీ అయిపోతాను అనమాట. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక గంట సింబల్ అయితే ఉంటుంది అనమాట పైన, అది కానీ మీరు క్లిక్ చేశారంటే కనుక మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షను మీరు క్లిక్ చేశారంటే కనుక నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. సో అప్పుడు రాగానే మీరు అయితే చూడొచ్చు. అలాగే మీకు వీడియో బాగా నచ్చింది అనిపిస్తే కనుక ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఎవరికైనా షేర్ కూడా చేయండి, ఓకేనా. ఇక ఇంకా వినాయకులు అందరినీ చూసుకుంటూ వెళ్ళిపోయాం కదా. ఇక్కడైతే మేము కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం, భలే వచ్చాయన్నమాట ఫొటోస్ అయితే. ఇంకా అవన్నీ చూసుకుంటూ వచ్చేసామన్నమాట. ఇంకైతే వేరొక టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నేను చెప్పిన నెంబర్స్ ఏంటి అంటే ఏ ఏ గుళ్ళు చూసామనేది నెంబర్స్ అయితే కౌంట్ చేస్తాను అనమాట. అంటే ఫస్ట్ కృష్ణుడి గుడికి వెళ్ళాం కదా, తర్వాత శివాలయ శివుని చూడడానికి వెళ్ళాం కదా, మూడోది వచ్చేసి రామాలయం చూసాం కదా. అందుకని చెప్పేసి నేను మూడు అని చెప్పేసి చూపిస్తాను అనమాట. అంటే ఆ రోజు చూసిన టెంపుల్స్ అయితే మూడు అని చెప్పేసి కౌంటింగ్ అయితే ఇస్తాను అనమాట. ఇంకా నాలుగోది వచ్చేసి కోట చూడండి, ఎర్రగా ఎలా ఉంది, ఎర్రకోటలాగా చూడడానికి అయితే ఉంది కదా. ఇది కూడా లక్ష్మీనారాయణ టెంపుల్ అనమాట ఇది. చూడ్డానికైతే ఇది కూడా భలే వెరైటీగా బాగుందనమాట. ప్లేసు అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా సరే మెయిన్ హాల్లాగా అయితే ఉంటుందన్నమాట. గుడి అంతా కూడా హాల్ లాగా అయితే ఉండి చాలా వెనక్కి అయితే దేవుణ్ణి అయితే పెడుతున్నారు. ఈలోపు ఆ గోడల మీద ఆ గుడి యొక్క ఆ దేవుడి కోసం ఏమైనా నామాలు కానీ లేదంటే ఏమైనా ఫొటోస్ కానీ ఇలా పెడుతూ ఉన్నారనమాట. సో మీరు ఎంతమంది ఇటువంటి టెంపుల్స్ చూసి ఉంటారో కామెంట్ చేయండి. ఇక్కడ ఫస్ట్ అయితే కృష్ణుడు అయితే ఉన్నాడు కదా, లక్ష్మీనారాయణ టెంపుల్ అంటే పక్కన అయితే లక్ష్మీనారాయణ అయితే ఉంటారన్నమాట. ఫస్ట్ అయితే కృష్ణుడు ఉన్నాడు. ఇంకా తర్వాత ఒక గుహలాగా ఉంది కదా, ఇందు లోపలికి వెళ్తే కనుక శివుడు అయితే ఉంటాడనమాట. ఇదైతే ఇటువంటివి అయితే ఖచ్చితంగా మనం చూడాలండి. నేను ఎప్పుడో సినిమాల్లోని అట్లోని చూస్తుంటాను అనమాట, ఇలాంటి వెరైటీగా గుహల్లోకి వెళ్ళి దండం పెట్టుకోవడం చూడడం అలాగే నాకైతే భలే అనిపించింది ఇది కూడా. ఇలా అయితే రెండు మూడు వాటిల్లోకి మేము ఇలా వెళ్ళామన్నమాట. ఇంకా లోపలికి వెళ్తే కనుక చూడండి గోడకైతే ఈ విధంగా సర్పం బొమ్మ అయితే ఉంది, కిందనైతే పాదాలు ఉన్నాయి, పక్కన వచ్చేసి శివుడు అయితే ఉన్నాడు అనమాట. నేను వీడియోస్ అయితే తీస్తాను కానండి, కొంచెం భయం భయంగా తీస్తూ ఉంటానన్నమాట. ఒకటి పంతులు అయితే ఆపేస్తుంటారు తీయకూడదమ్మా అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే దేవుడికి ఏమైనా కోపం వస్తుందేమో వీడియో చేస్తుంటే తీయకూడదు, ఈ అమ్మాయి ఇటు ఇలా తీసేస్తుందని చెప్పి ఏమైనా దేవుడు కోపపడతాడా నా మీద ఏమైనా అన్న ఒక చిన్న భయం అయితే ఉంటుందన్నమాట. అలా భయం భయంగా తీస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. చూడండి మొత్తం అంతా రాయి అనమాట. రాయి లోపల గుహ అయితే ఉంది, ఆ గుహలోని దేవుడిని అయితే ఇలా పెట్టారనమాట. సో కృష్ణుడు అలాగే తర్వాత ఇవి చూసాం కదా.
ఇంకా పక్కనే ఇంకొక గుడి కూడా ఉందన్నమాట.
నెక్స్ట్
మొత్తం అన్నీ కూడా ఒకే చోట, కాకపోతే పక్క పక్కన గుళ్ళు అనమాట అన్నీ కూడా. ఇంకా గుడికి వెళ్తూ వెళ్తూనే స్టార్టింగే షాపులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ అమ్మ అయితే ముందే గాజులు అవి చూసేస్తుంది. ఇంకా తర్వాత గుడి విషయానికి వస్తే కనుక ఇది కూడా శివలింగమే. ఇక్కడ ద్వారకాలో ఎక్కువగా కృష్ణుళ్ళు ఎంతమంది ఉన్నారో శివయ్యలు కూడా అంతమంది ఉన్నారన్నమాట. ఏదో పోటీకి ఉన్నట్టుగా రెండు కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ చూసుకొని దర్శనాలు చేసేసుకొని అయితే మేము బయటకి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా వస్తూ వస్తూనే ఇంకా ఈ తోవంతా కూడా షాపింగ్ మాల్స్ అయితే ఉన్నాయి చిన్న చిన్నవి, అవన్నీ కూడా చూసుకుంటూ అయితే వెళ్తాం అనమాట. ఇక్కడైతే కళ్ళద్దాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ద్వారక వచ్చి నుంచి మా వాళ్ళందరూ కూడా కళ్ళద్దాలు తెగ పెట్టేసుకుంటున్నారన్నమాట. అందుకోసం మేము కూడా కళ్ళద్దాలు అయితే కొన్ని తీసేసుకున్నాము. కాకపోతే మేము పెట్టుకోవడానికి కాదు, మా పిల్లల కోసం తీసుకున్నాం అనమాట. కళ్ళద్దాలు అయితే కనుక వంద రూపాయలు, జస్ట్ ఏదో రెండు మూడు సార్లు పెట్టుకున్నా చాలు, సరదాగా చూడడానికి అయితే బాగున్నాయి. ఇంకా అవన్నీ చూసుకుంటూ వచ్చేసాం అనమాట. వచ్చిన తర్వాత అయితే ఇది లక్ష్మీనారాయణ టెంపుల్ అనమాట. ఇది ఇది కూడా అంతే, గుడి అయితే చాలా పెద్దది, హాల్ అయితే పెద్దది ఉంది. చివరికి వచ్చేసరికి అయితే ఆ లక్ష్మీనారాయణ విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. మీరు ఒకటి గమనించలేదో, ఇక్కడ గుళ్ళు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి, అలాగే హాళ్ళు కూడా పెద్దగా ఉన్నాయి కదా. అయితే దేవుడి విగ్రహాలు మటుకు చాలా చిన్న చిన్నగా అయితే ఉన్నాయి, మనలాగా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే లేవు, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. అది కూడా పాలరాయితో చెక్కిసి అయితే ఉన్నాయన్నమాట విగ్రహాలన్నీ కూడాను. చూడడానికి కూడా బాగున్నాయి. ఇంకా లక్ష్మీనారాయణలు కూడా దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత అయితే వాతావరణం అయితే చాలా బాగుంది. ఎలా అనిపిస్తుంది అంటే నాకు ఒక పిక్నిక్ స్పాట్ లాగా అనిపించింది అనమాట. అంటే కార్తీక మాసం టైంలోనే మనం వనభోజనాలు అవి పెట్టుకుంటాం కదా, అలా అనిపించింది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కూడా శివలింగమే.
అలా అనిపించింది అన్నమాట. చెట్టు కింద కూర్చొని చక్కగా వనభోజనాలు చేస్తే బాగుంటుంది కదా అన్నట్టు అనిపించింది. మరి ఇక్కడ చేస్తారో చేయరో మనకైతే తెలీదు. ప్రస్తుతానికైతే మనం బయట నుండి వచ్చాం కాబట్టి మనకి ప్రస్తుతానికి ఇది టూరిస్ట్ ప్లేస్ ప్లేస్ అనమాట. ఇంకా తర్వాత చూసుకుంటూ పోతే కనుక ఇలా లోపలికి కూడా వెళ్తున్నాము. ఇక్కడ ఏంటుందో ఏటా అని చెప్పేసి నాకు కూడా సరిగా క్లారిటీ లేదు. ఇప్పుడు మీరే చూడండి, ఎందుకంటే వీడియోస్ అన్నీ నేను పదమూడు రోజులైతే ద్వారకాలో ఉన్నాం కదా, అన్ని రోజులు కూడా నేను లైన్గా వీడియోస్ అయితే తీసేసానమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఒకటి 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 నేనైతే ఎడిట్ చేస్తున్నాను అనమాట. కాబట్టి నేను చాలా ప్లేసెస్కి అయితే వెళ్ళాను. అవి ఏంటి అనేది కూడా నాకు సరిగా గుర్తులేదు. కాబట్టి నేను గుర్తున్నంత వరకు కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. లేనివైతే కనుక ప్లీజ్ ఏమనుకోకండి, తెలియకుండా వీడియో చేశానని చెప్పి. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకుంటారు. సో ఇంకా ఇక్కడ కూడా చూడండి, శివలింగం ఇక్కడ కూడా ఉంది. నంది, శివలింగం, కృష్ణుడు, ఇవే మొత్తం ద్వారకా అంతా కూడా. ఇంకా ఈ ప్లేస్ చూసారా, గార్డెన్ ప్లేస్ ఎంత పెద్దగా ఉందో. అక్కడ ఉండేదంతా గ్రీన్ కలర్లో ఉండేదంతా మీరు గడ్డి అనుకుంటున్నారేమో, అస్సలు కానే కాదు. మీషోలో మనకి ఈ గ్రీన్ గ్రాస్ అమ్ముతారు కదా, ప్లాస్టిక్ అదండి, షోగా అమ్ముతారు కదా మ్యాట్, గ్రీన్ మ్యాట్ అదనమాట. నేను కూడా ఫస్ట్ చూసి ఏమంటారు గడ్డి గోళ ఎంత బాగా పెంచేశారబ్బా అనుకున్నాను. అస్సలు కాదు, అదైతే గ్రీన్ మ్యాట్ అయితే వేశారనమాట. మొత్తం అంతా కూడా చాలా నీట్గా బాగా అయితే కనిపిస్తుంది. ఇంకా చివరికి వచ్చేస్తే అందరూ వెళ్ళి చూస్తారు ఏంటని మేము చూస్తే కనుక అక్కడ పెద్ద నది అయితే ఉంది, అందులో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయన్నమాట. మరి వీడియోలో అయితే నేను మ్యాక్సిమం చూపించడానికి అయితే ట్రై చేశాను, కెమెరాలో పడిందో లేదో క్లారిటీగా నాకైతే తెలియట్లేదు, మీరే చూడండి. చాలా పెద్ద పెద్ద చేపలు ఎంత బాగా క్లియర్గా కనిపిస్తుంది డైరెక్ట్గా చూస్తే, ఇందులో కనుక సరిగ్గా కనిపించలేదు. ఇంకా తర్వాత చూసుకుంటే కనుక గుడి చూడండి, మొత్తం అంతా ఇక్కడ చూపిస్తే చాలా బాగుంది కదా. నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే నాలుగు చోట్లకైతే ఈరోజు వచ్చాము, క్లియర్ చేసుకొని వెళ్తున్నామని చెప్తున్నాను అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ షాపులు అయితే చాలా వెళ్ళిన చోటల్లా షాపులు అయితే ఉన్నాయండి, పిచ్చి పిచ్చిగా ఉన్నాయన్నమాట. రకరకాల ఐటమ్స్, ఎక్కువ హ్యాండ్ బ్యాగులు, అలాగే ఏమంటారు పిల్లలకి సంబంధించినవి ఎక్కువ ఎక్కువగా ఉన్నాయన్నమాట. వెళ్ళిన చోటల్లా కొనుక్కుంటూ వెళ్ళామంటే కనుక మనకి లగేజ్ ఎక్కువైపోద్ది కాబట్టి మేమైతే లాస్ట్ రోజే షాపింగ్ అయితే చేసామన్నమాట. అది ఎక్కడ అనేది మీరు వీడియోస్ చూస్తూ ఉంటే కనుక మీకు తెలుస్తుంది. అయితే ఇక్కడైతే గరం మసాలాలు అయితే ఉన్నాయన్నమాట. అయితే అక్కడ వంతు వంద రూపాయలు అనుకుంటా. చూడడానికైతే ఆవిడైతే ఫ్లేవర్ చూడమని ప్రతిదీ ఇస్తున్నారనమాట. మీరు స్మెల్ చూడండి, తినండి, నచ్చితేనే తీసుకోండి అన్నట్టుగా ఆవిడైతే చెప్తున్నారనమాట. నేనైతే వద్దని చెప్పేసి అమ్మకైతే వచ్చేసాను. కానీ అమ్మ వింటదా, నేను వచ్చేసరికి అమ్మ అయితే అవన్నీ కొనేసిందనమాట. బాగున్నాయి బాగున్నాయి అనుకొని. మరి ఎలా ఉంటాయి ఏంటనేది ఇంటికి వచ్చి చూడాలి. వచ్చిన తర్వాత చూస్తే కానీ నాకు కూడా బాగానే అనిపించాయి. కాకపోతే మరి చూడాలి, వంటలు వాడిన తర్వాత కదా తెలుస్తుంది దాని సంగతి ఏంటనేది. సో ఇంకా విషయం పక్కన పెట్టేస్తే కనుక ఇక్కడ అన్నీ చూసుకుంటూ అయితే మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంక ఇదంతా చూసుకున్న తర్వాత అయితే ఇంకా పక్కనే ఉన్న వేరొక టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మళ్ళీ ఆటో అయితే ఎక్కి. అయితే ఇక్కడ చెప్పాను కదండి, ఉదయం రైల్వే స్టేషన్ దగ్గర మొదలు ఆటో అయితే మాతోనే ఉంది. ఇంకా రాత్రి మళ్ళీ రైల్వే స్టేషన్ దింపి వరకు కూడా ఆటో అయితే మాతోనే ఉంటుందన్నమాట.
సో ఎక్కడెక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది ఆటో వాళ్ళు చూసుకుంటారనమాట. వాళ్ళు ఎక్కడెక్కడ దింపుతారో మేమైతే అవన్నీ చూసుకుంటూ అయితే వచ్చేస్తాం అనమాట. సో ఈ ఆటో వాళ్ళు మటుకు చాలా రీజనబుల్గా అయితే తీసుకుంటున్నారండి. నిజంగా మా వైపుకి దానికైతే నక్కకి నాగలం అనుకున్నంత తేడా అయితే అనిపించింది అనమాట. ఛార్జీలు నాకైతే చాలా రీజనబుల్గా అయితే అనిపించాయి. ఇంకా ఇక్కడికి వస్తే గుడి, ఇక్కడ కూడా శివలింగమేనండి. చెప్పాను కదా ఎక్కువ శివలింగాలు అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే చాలా చాలా పురాతన గుడి అనమాట. మీరే చూస్తేనే అర్థమైపోద్ది గుడి గోడలన్నీ కూడా చెక్కిపోయి ఎలా ఉన్నాయో. ఇదంతా కూడా రాయే, రాయి అయినప్పటికీ మరి ఎందువల్ల అలా చెక్కిపోయిందో మరి మనకైతే తెలియదు. చుట్టూ కనుక ఒక్క ప్రదక్షిణ అయితే చేసేసామన్నమాట. చాలా పాతగా అయితే ఉంది గుడి. జనాలు కూడా అలాగే వచ్చి వెళ్తున్నారండి. మళ్ళాగా టూరిస్ట్ ప్లేసెస్ కదా ఇవన్నీ కూడా, వచ్చి చూడడానికి అయితే చాలామంది అయితే వస్తున్నారన్నమాట. ఇవన్నీ కూడా ప్రసిద్ధి చెందినవి కాబట్టి ఎంత పురాతనమైనా సరే ఎంత ఎలా ఉన్నా కానీ చూడడానికి అయితే జనాలు వస్తూ ఉంటారనమాట. ఇంకా తర్వాత చూస్తే అక్కలు ఇద్దరు చూడండి ఫొటోస్కి పూజలు అయితే ఇస్తారన్నమాట. కళ్ళద్దాలు అయితే పెట్టేసుకొని ఇద్దరు కూడా. ఇంకా తర్వాత నేను కూడా ఒక రెండు మూడు కళ్ళద్దాలు అయితే టెస్ట్ చేసుకుంటున్నాను అనమాట, ఏది మనకి సెట్ అయింది ఏంటని చెప్పేసి. కాకపోతే అక్కడ నా బుర్ర చిన్నది, కళ్ళద్దాలు పెద్దలాగా అయిపోయి నాకైతే అస్సలకి నచ్చలేదు. మన ఫేస్కి అయితే ఏం సూట్ అయ్యేలా లేవని చెప్పేసి ఇంకా రోషిని కోసం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా తీసేసుకొని ఆ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత అలా చూసుకుంటూ మేమైతే వేరొక చోటుకైతే వెళ్ళామన్నమాట. అది ఎక్కడికి ఏంటి అనేది రేపటి వీడియోలో అయితే చెప్తాను. ఈ రోజుకి వీడియో అయితే ఇది. మీరైతే వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. నమస్తే, బాయ్.